గుంటూరులో బ్రెయిన్ డెడ్ అయిన మహిళ గుండెను తిరుపతికి తరలించి అక్కడ మరొకరికి అమర్చేందుకు సొంత ఖర్చుతో ప్రత్యేక విమానం సిద్ధం చేయించడంతో పాటు గ్రీన్ ఛానల్ను ఏర్పాటు చేయించిన మంత్రి నారా లోకేష్ మానవత్వం. గుంటూరుకు చెందిన చెరుకూరి సుష్మ, వయసు 47, తీవ్ర తలనొప్పితో బాధపడుతూ ఈ నెల 23న గుంటూరులోని ఆస్టర్ రమేష్ ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ బుధవారం బ్రెయిన్ డెడ్ అయ్యారు. వైద్యులు జీవన్దాన్ ట్రస్టుకు సమాచారం ఇవ్వడంతో వారు సుష్మ కుటుంబ సభ్యులతో మాట్లాడి అవయవ దానానికి ఒప్పించారు. సుష్మ నుంచి సేకరించిన గుండె, కిడ్నీ, కాలేయం, ఊపిరితిత్తులను గుంటూరు, విజయవాడ, తిరుపతి, చెన్నైలోని ఆయా ఆసుపత్రులకు జీవన్దాన్ ట్రస్ట్ కేటాయించింది. అవయవాలను తిరుపతి, చెన్నై ఆసుపత్రులకు ఆకాశ మార్గంలో చేర్చాలని వైద్యులు నిర్ణయించారు. ఈ మేరకు గుంటూరు నుంచి గన్నవరం విమానాశ్రయం వరకు రోడ్డు మార్గంలో ప్రభుత్వం గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసింది. తొలుత గురువారం రాత్రి 7 గంటల 50 నిమిషాలకు గుండెను ప్రత్యేక అంబులెన్స్లో పోలీస్ ఎస్కార్ట్ సాయంతో తరలించారు. గన్నవరం నుంచి మంత్రి లోకేష్ ఏర్పాటు చేసిన ప్రత్యేక విమానంలో తిరుపతిలోని రేణిగుంట విమానాశ్రయానికి తరలించారు. దీనికి సంబంధించిన పూర్తి వీడియోలు చూడండి.
మేడం.
Will take 20 minutes.
Lady inspectors and all, like no one is there. They are not allowing. See, తీస్తాం. బయట వెనకాల పోవద్దు, కొద్దిగా వెనకాల రా. ఇదే.
Hi, doctor. How are you?
Yeah, we'll call. Thank you.
I'm disturbing you.
Yeah, no problem. तू आगे बैठ.
నేరుగా
సార్ ముందర కూర్చుంటాడు. అవుట్ సైడ్ ఒకటే కదా.
బండి పోయేది.